చాలా ఈజీగా కొంచెం డిఫరెంట్గా ఇలా కాకరకాయలతో గుత్తి కాకరకాయలు అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇది చపాతీస్లోకి పూరీస్లోకి చాలా బాగుంటుంది. నా పేరు శైలు, శైలుస్ కిచెన్కి స్వాగతం. ఇక్కడ నేను కాకరకాయలని ఫస్టే కడిగి నీట్గా క్లీన్ చేసి ఉంచుకున్నాను. ఈ విధంగా తీసుకోవాలి. ఆ తర్వాత కావాల్సిన మసాలాలని ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలా మధ్యలో కట్ చేశానండి. కాకరకాయని కట్ చేసి చివరన కొంచెం, మరీ ఎక్కువ కాదు, ఇలా చీల్చుకుంటే సరిపోతుంది. అలాగే అన్ని కాకరకాయలను అయితే రెడీ చేసుకుంటాను. ఆ తర్వాత ఇలా గిన్నెలోకి వాటర్ తీసుకుని దాంట్లోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కాకరకాయలు అనేది వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. మనం ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల కాస్త చేదు అనేది పోతుంది. సో చూడండి, ఈ విధంగా ఒకసారి మూత తీసి చూసుకుంటే ఉడికిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. సో మరోసారి ఇలా మూత పెట్టేసి చూడండి, ఇక్కడ తీస్తున్నాను నేను. ఇక్కడ మనం కొంచెం చాకుతో గుచ్చి చూస్తే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఇలా ఒక జల్లెలోకి తీసుకొని పక్కన ఉంచుకుందాము అన్నిటినీ. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుంటానండి. ఇక్కడ నేను ఇలా ప్యాన్లోకి కొంచెం శనగపప్పు అలాగే కొంచెం మినప్పప్పు అనేది వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం ధనియాలు అలాగే కొంచెం జీలకర్ర అనేది వేసుకోవాలి. అలాగే మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు అనేది వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం లైట్గా రోస్ట్ చేసుకొని ఆరనివ్వాలండి. అలాగే ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని మనం ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని ఇలా వేసుకొని పౌడర్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం లైట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పైన అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసి ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇక్కడ యాడ్ చేసి లైట్గా అయితే ఫ్రై చేసుకుంటానండి. అలాగే ఇక్కడ కొంచెం వెల్లుల్లిపాయలు అనేది వేసుకొని రెండింటిని మంచిగా ఇలా రెడ్గా వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత మనం ఫస్టే కొంచెం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడర్, దాంట్లోకి వీటిని వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పేస్ట్లా వచ్చేసింది కదా. దీంట్లోకి నేను సాల్ట్ కొంచెం కారం వేసుకుంటాను. కారము సాల్ట్ వేసుకున్న తర్వాత లైట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు మిక్స్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ కాకరకాయలు మనం తీసి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఇత్తనాలు అనేది ఇలా తీసేయాలండి. ఇలా ఇత్తనాలు తీస్తేనే మనకి మసాలా అనేది మంచిగా పట్టేస్తుంది లోపల. ఈ విధంగా పూర్తిగా మసాలా అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకొని కొంచెం ఒత్తితే మసాలా అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా ఇలా కాకరకాయ అయితే రెడీ అవుతుంది. అలాగే ఒకదాని తర్వాత ఒకటి అన్ని కాకరకాయలు అయితే ఈ విధంగా మసాలా అనేది పెట్టుకొని రెడీ చేసి పక్కన ఉంచుకుంటానండి. ఆ తర్వాత ఇలా కళాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇలా చూడండి, ఒక్కొక్కటిగా ఇలా వేసుకుంటే మనం సపరేట్గా మంచిగా ఫ్రై అవుతాయండి. గ్యాస్ మంటని కాస్త మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే మాడిపోతాయి. అలాగే తిప్పేటప్పుడు చాలా లైట్గా తిప్పాలి, మరీ హెవీగా తిప్పేస్తే మనకి మసాలా అన్నది బయటకు వచ్చేసి అంత బాగుండదు. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిందిగా, చాలా యమ్మీ అండ్ టేస్టీగా మనకి గుత్తి కాకరకాయలు అయితే రెడీ అయ్యాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.